నమస్తే, నేను Roja. Welcome to special debate. America India మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు కొత్త మలుపు తీసుకున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించే అఫీషియల్ నోటీస్ జారీ చేసింది. హోంల్యాండ్ సెక్యూరిటీ ప్రకారం బెదిరింపు సుంకాలు రేపు అంటే ఆగస్టు ఇరవై ఏడున అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి అమల్లోకి రానున్నాయి. అమెరికా చెప్పిన ఇండియా రష్యా చమురు కొంటున్నందునే ఈ సుంకాలుగా అమెరికా పేర్కొంది. రష్యా ముడి చమురు దిగుమతులు కొనసాగించడమే ప్రధాన కారణమని స్పష్టం చేసింది. అమెరికా ఇప్పటికే భారత వస్తువులపై సుంకాలను రెట్టింపు చేసి యాభై శాతానికి పెంచిన నేపథ్యంలో వచ్చే రోజుల్లో మొత్తం పరిణామాలు ఇంకా ప్రతికూలంగా మారనున్నాయి. ఈ పరిణామాల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమెరికా సుంకాలపై నేరుగా స్పందించకుండానే భారత ఆర్థిక వ్యవస్థ ఒత్తిడిని తట్టుకునే శక్తి కలుగుందని తేల్చి చెప్పారు. ఎంత ఒత్తిడినైనా తట్టుకునే శక్తిని భారతదేశానికి ఉందని మోడీ అన్నారు. చిన్న వ్యాపారవేత్తలు, రైతులు, పాడి రైతుల ప్రయోజనాలు తన ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని ఆయన చెప్పారు. ఆర్థిక స్వార్థ రాజకీయాలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయని, ప్రతి ఒక్కరూ తమ కోసం తాము చూసుకుంటున్నారని మోడీ విమర్శించారు. గాంధీ భూమి నుండి హామీ ఇస్తున్నానంటూ దేశంలోని చిన్న వ్యాపారవేత్తలు, రైతులు, దుకాణదారులు, పశువుల పెంపకందారుల ప్రయోజనాలు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, ఎవరి దగ్గర నుంచి ఎంత ఒత్తిడొచ్చినా తట్టుకుని ముందుకు సాగుతామని స్పష్టం చేశారు మోదీ. భారత్ ఎగుమతి చేసే టెక్స్టైల్స్, ఐరన్, స్టీల్, ఔషధ రంగాలపై యాభై శాతం సుంకాల ప్రభావం గణనీయమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. అదే టైంలో అమెరికన్లకు కూడా ఖర్చులు పెరుగుతాయని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇక మరోవైపు రేపటి నుంచి పాతిక శాతం సుంకాల అమలు, ఇండియా వస్తువులపై యాభై శాతం సుంకం బాదుడు అమల్లోకి రాబోతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన వాణిజ్య యుద్ధాన్ని ఉధృతం చేశాడు. అమెరికన్ టెక్ కంపెనీలపై డిజిటల్ సర్వీసుల పన్నులు విధిస్తూ చెమటలు పట్టిస్తానంటున్నాడు. అమెరికా కంపెనీలు పలు దేశాలకు చిప్ ఎగుమతులను పరిమితం చేస్తానన్నాడు. అదే సమయంలో భారీ సుంకాలు విధిస్తానని హెచ్చరించాడు. గూగుల్ యజమాని ఆల్ఫాబెట్, మెటా, అమెజాన్ వంటి అమెరికన్ దిగ్గజాలపై పన్నులు తగ్గించాలని పలు దేశాలపై ట్రంప్ ఒత్తిడి వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ టెక్ సంస్థలపై డిజిటల్ సేవల పన్నులు లేదా సంబంధిత నిబంధనలు విధించే దేశాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించాడు. పన్నులు తగ్గించని దేశాల ఎగుమతులపై భారీగా కొత్త సుంకాలను విధించడంతో పాటు అమెరికన్ చిప్పులపై ఎగుమతి పరిమితులు కూడా అమలు చేస్తామన్నాడు.
ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో కీలక వ్యాఖ్యలు చేశాడు. డిజిటల్ పన్నులు, డిజిటల్ సేవల చట్టం, డిజిటల్ మార్కెట్ల నిబంధనలు అన్ని అమెరికన్ టెక్నాలజీ సంస్థలను లక్ష్యంగా చేసుకునేలా ఉన్నాయని, వివక్ష ఇక ఆపాలని మండిపడ్డాడు. ఆల్ఫాబెట్, మెటా, అమెజాన్ వంటి ప్రముఖ అమెరికన్ కంపెనీలపై మాత్రమే ఈ పన్నులుంటాయని, చైనా టెక్ కంపెనీలకు యూరప్ దేశాలు ఫ్రీ పాస్ ఇస్తున్నాయని ట్రంప్ విమర్శించాడు. దీనికి ఇక ఫుల్ స్టాప్ పెట్టాలన్నాడు. దీనిని ముగించేయాలన్నాడు. డిజిటల్ పన్నులు, చట్టాలు, నియమాలు అమల్లో ఉన్న అన్ని దేశాలకు అమెరికా నోటీసులు పంపించనుంది. అమెరికా కంపెనీలపై పన్నులు ఆపకపోతే ఎగుమతులపై భారీగా సుంకాలను విధిస్తానని హెచ్చరించాడు. అమెరికా, అమెరికన్ టెక్నాలజీ కంపెనీలపై ఆంక్షలను ఆపాలన్నాడు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి మురళీ గారు.
నమస్తే.
మురళీ గారు, ఈ కొత్త టారిఫ్స్ భారతదేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యేటువంటి టారిఫ్ ఏవైతే ఉన్నాయో టెక్స్టైల్స్ అవ్వచ్చు, ఐరన్, అలాగే స్టీల్, ఫార్మా రంగాలపై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు?
ఇమీడియట్ గా కొంత ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా, అంటే మనం ఏదైతే ఎగుమతి చేస్తున్నామో ఆ సరుకు ఇప్పుడు వెళ్ళిన సరుకుతో అక్కడ ఎటు కాకుండా అవుతుంది, ఆ అమల్లోకి వస్తుంది. రేపు బహుశా రేపు అనుకుంటా, రేపు ఉదయం తొమ్మిదిన్నర నుంచి అమల్లోకి వస్తుంది.
అవును
యాభై శాతం tariff, additional twenty five percent tariff, ఇవన్నీ అమల్లోకి వచ్చేసరికి కాస్త ఇప్పుడు వెళ్ళిన సరుకు ఇబ్బంది పడవచ్చు. ప్రముఖంగా మన వ్యాపారస్తులు, ఇవి పంపించిన వాళ్ళు ఇబ్బందులు పడవచ్చు. ఆల్రెడీ నేను అనుకుంటున్నాను కొంత ప్రిపేర్ అయ్యారు, తక్కువ మొత్తం పంపించడం మొదలు పెట్టారు. దేశమంతా కూడా వ్యాపారస్తులంతా కూడా అలర్ట్ అయ్యారు. కొంత కొంతకాలం ఇది ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అమెరికా ఇప్పుడిప్పుడే అందుతున్న వార్తలు ఏంటంటే అమెరికా మనకన్నా ఎక్కువ ఒత్తిడిలోకి వచ్చేస్తుంది అని. ఆ ముఖ్యంగా అక్కడ కన్జ్యూమర్స్ చాలా ఒత్తిడికి గురవుతున్నారు, ధరలు పెరగడం ప్రారంభం అయిపోయింది. తర్వాత వాళ్ళ జీడిపి పైన దాని ఇంపాక్ట్ ప్రారంభం అయిపోయింది. అప్పుడే మనది ఫాస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా ఇంకా నిలబడ్డాం మనం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనకి ఇంకా ఏమి అది దీని ఇంపాక్ట్ ఇంకా ఏం లేదు, ఇంకా కొంతకాలం ఏమి ఉండదని అంటున్నారు. కనుక ఈ సరుకుల వరకైతే మీరు అన్ మీరు అన్నట్టుగా కొంత ఇంపాక్ట్ ఉన్నప్పటికీ కూడా కేవలం వ్యాపారస్తులకు ఇంపాక్ట్ ఉంటుంది, అమెరికా కన్ కన్ కన్జ్యూమర్కి ఇంపాక్ట్ ఉంటుంది. అట్లాగే వాళ్ళ వ్యాపారస్తులు కూడా లాంగ్ టర్మ్ లో ఇంపాక్ట్ అవుతుంది. కాకపోతే అసలు ఈ ఈ టారిఫ్ ఎవరి మీద విధిస్తారండి? టారిఫ్ మన మీద కాదు విధించేది, టారిఫ్ అమెరికా కన్జ్యూమర్ మీద విధిస్తారు. యాభై శాతం పెరిగిపోతుంది. పెరిగిపోయేసరికి కన్జ్యూమర్ ఏం చేస్తాడు? భయపడుకుంటాడు కొనడానికి. అయ్యో ఇదేంది ఇంత ఇంత ధరనా అని అనుకుంటాడు. మన సరుకు మనం అమ్ముకోలేక మనం ఇబ్బంది పడుతుంటాం అక్కడ. కనుక మన ఏమంటారు, సేల్స్ తగ్గిపోతుంది, డంప్ అవుతుంది మన సరుకు అంతా కూడా. అమెరికన్ కన్జ్యూమర్ ఏమో డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది, ధరలు పెరిగిపోతాయి వాళ్ళకు, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. ఇప్పటికే జీడిపి ఇంపాక్ట్ భయంకరంగా ఉంది అమెరికా. ఓ రకంగా తాను ఏమంటున్నామంటే ఈ ఆ తన సమస్య తానే కోరి తెచ్చుకున్నట్టుగా అవుతుంది. ట్రంప్కు అందరు సలహా ఇస్తున్నారు.
అంటే మీరు అన్నట్టుగా అమెరికన్ కన్జ్యూమర్కి ఈ ధరలు పెరగడం వల్ల ఇంపాక్ట్ ఎక్కువగా వాళ్ళకే కనుక ఉంటే ఇది అమెరికన్ ఎకానమీ సిస్టమ్ పై అంటే ఒక రివర్స్ ఎఫెక్ట్ చూపేటువంటి అవకాశం లేకపోలేదంటారా?
ఆ రివర్స్ ఎఫెక్టే ఉంటుంది. నేను అంటున్నది కూడా అదే అదే అన్నట్టు. ఓ రకంగా ఆ మనము మన పైన తప్పకుండా ఉంది, లేదని ఏం లేదు. కానీ మొదట ఇంపాక్ట్ అయ్యేది వాళ్ళ మీదనే, వాళ్ళ కన్జ్యూమర్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది ఇమ్మీడియట్ గా. ఈ సరుకు ఫార్మసీ ఉదాహరణకు ఫార్మా ఇవన్నీ కూడా మన కారణంగా అమెరికాలో చీప్ గా దొరుకుతున్నాయి తప్పితే ఆ వాళ్ళకి ఏదైనా సరే మందులు కొనాలంటే వాడు చచ్చే చావు వాళ్ళకు. అందుకే మన వాళ్ళు ఎవరైనా ఇండియా వచ్చినప్పుడు ముందుగా కొనుక్కొని వెళ్ళేది ఇది ఇది వీటి మందులే కదా. ఎందుకు అని అంటే అక్కడ పోయాక చాలా కష్టం, ఆ రేట్లు అవి భరించలేరు కనుక. కనుక ఇది ఏదన్నా ఏదైనా సరే అండి, మన ప్రైమ్ మినిస్టర్ మన ప్రభుత్వము ఎంతగా ప్రిపేర్ అయిపోయింది దీనికి అంటే, ప్రైమ్ మినిస్టర్ ఏకంగా వార్నింగే ఇస్తున్నారు, చాలా ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. ఈ రోజు కూడా, నిన్న కూడా అనుకుంటాను బహుశా గుజరాత్ నుంచి ఆ చెప్పారు, ఇది గాంధీ నేల, ఇక్కడ నుంచి నేను చెప్తున్నాను, మన దేశంలో ముఖ్యంగా లఘు ఉద్యోగులు అంటే చిరు వ్యాపారస్తులు, ఆ రెండవది కిసాన్ వ్యవసాయదారులు, మూడవది పశుపాలకులు, వీళ్ళు అంటే డైరీ ఇదంతా కూడా వీటిని కొల్లగొట్టాలనేది అమెరికా ప్రయత్నం. మేజర్గా ఇదంతా గొడవ ఏంటంటే అమెరికా వీటిని ఓపెన్ చేయండి మీరు మా వాళ్ళ కొరకు అంటే మేము ఓపెన్ చేయం, మా రైతులు మేము. అందుకే మోడీ గారు చెప్పారు, నా నా ప్రాధాన్యతనే మీరు, కనుక ప్రాణం పోయినా నేను మిమ్మల్ని వదిలేది లేదు, నిస్సహాయులను మిమ్మల్ని చేయలేను. అంటే దీని దీని యొక్క ప్రభావం నా పైన ఉంటుంది, నా నా ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ నేను మీ అందరికీ వాదా చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను, మీరే నా ప్రాధాన్యత, ఎట్టి పరిస్థితిలో మిమ్మల్ని నేను వదులుకోలేను, ఎంతటి ఒత్తిడినైనా తట్టుకుంటాను అని ఈ ఈ యొక్క వార్నింగ్ ఎవరికి ఇది ఇస్తున్నది అంటే అమెరికాకు. అంటే I'm committed, whatever it may be, మీరు యాభై శాతం రేపు అంటున్నారు కదా కానివ్వండి అనేటువంటి సందేశం ఇది అమెరికాకి ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఎంతో సంయమనంతోనే మాట్లాడుతున్నారు. ట్రంప్ను కానీ ట్రంప్ ప్రభుత్వాన్ని కానీ డైరెక్ట్ గా మోడీ ఎక్కడ విమర్శించడం లేదు. కానీ మెసేజ్ మాత్రం చాలా క్లియర్గా ఇస్తున్నారు, మేము చూస్తాము అని. తర్వాత చాలా దేశాలు ఇప్పుడు ఇమీడియట్ గా పోస్టల్ సర్వీసెస్ అమెరికాకు మనం ఆపేసాం. ఆ తర్వాత మనమే కాదు, యూకే, జర్మనీ, తర్వాత ఫ్రాన్స్, డెన్మార్క్ లాంటి కంట్రీస్ అన్ని కూడా పోస్టల్ సర్వీసెస్ ఆపారు. ఎందుకంటే ప్యాకేజ్ ఏదైతే ఉందో ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ వర్త్ ప్యాకేజ్కు టారిఫ్ ఉండేది కాదు. సో దాన్ని ఆయన దాంట్లో చాలా ప్రయోజనాలు ఉండేవి మనకు కూడా, అందరికి కూడా. కానీ ఇప్పుడు దాన్ని తగ్గించేసి హండ్రెడ్ డాలర్స్ వర్త్ చేసేసారు. సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల రూపాయల ప్యాకేజ్ ఏదైనా ఉంటే దానికి టారిఫ్ ఉండదు అని. సో ఈ ఇది చేసేసరికి దీన్ని రియాక్షనరీగా అనేక దేశాలు, మనమే కాకుండా పోస్టల్ పార్సల్స్ అన్ని కూడా, సర్వీసెస్ అన్ని కూడా మనం ఆపాం. ఇదంతా కూడా ఏంటి అంటే అమెరికా కోరి కష్టాలు తెచ్చుకుంటుంది, ఇన్వైటింగ్ ట్రబుల్స్ అని అంటాం. అటువంటి ఒక పరిస్థితి ఆ అమెరికా చేస్తున్నటువంటిది. మనము చాలా ఆత్మనిర్భరతతోనే ఉన్నాం ఇప్పటికి కూడా, అంత పెద్ద దేశము. ఆ కానీ ఓ రకంగా మనం చూస్తున్నది ఏంటి అంటే యుఎస్ లో ఇప్పటికే వార్తలు అందుతున్నాయి, మన news చదువుతున్నాను, ఇన్ఫ్లేషన్ భయంకరంగా పెరగడం మొదలుపెట్టింది. అమలు కాకముందే ఇన్ఫ్లేషన్ పెరిగింది, జీడిపి తగ్గిపోతూ ఉంది. ఆ తర్వాత రేట్స్ నేను ఇంతకుముందు చెప్పిన తర్వాత ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా జాబ్లెస్నెస్ ను వాళ్ళు ఊహించలేక చచ్చిపోతున్నారు. నిరుద్యోగ సమస్య కూడా విపరీతంగా పెరగనుంది, రిపోర్ట్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో ఇదంతా కూడా డైరెక్ట్ అమెరికన్ కన్జ్యూమర్ మీద రాబోతుంది. రా మెటీరియల్ సప్లై ఆగిపోతుంది ఇప్పుడు అమెరికాకు.
ఓకే.
ఆగిపోతే మనకు వచ్చేది ఏం లేదు, మనకి ఏ సరుకులు రావడం లేదు, మనం టారిఫ్ పెట్టడం లేదు. అమెరికాకు వెళ్ళే సరుకుల పైన టారిఫ్ వచ్చింది కనుక ఇప్పుడు జరిగేది ఏంటి అంటే రా మెటీరియల్ సప్లై ఆగిపోతుంటే, తగ్గిపోతుంటే అక్కడ ఇండస్ట్రీ యొక్క ప్రొడక్షన్ కూడా తగ్గుతుంది. కనుక ఇప్పుడేమో కన్జ్యూమర్, రాబోయే ఒక వారం పది రోజులలో ఇండస్ట్రీ పైన దీని ఇంపాక్ట్ ఉండబోతుంది. ఇది ఇది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఒక దృశ్యం ఇది. కనుక ఇది ఎంతో కాలము కొనసాగదు. ఏదో ఒకటి అమెరికానే తాను మార్గం వెతుక్కోవాల్సి వస్తుంది. మేకపోతు గంభీరంలా ఉంది అమెరికా ట్రంప్ యొక్క ఇది. ముఖ్యంగా మేక్ ఇన్ ఇండియా ఏదైతే ఉందో మనము మనం మర్చిపోకూడదు. మనము ఆ ఏమంటాం, ఎక్స్పోర్ట్స్ తో బ్రతికే ఎకానమీ కాదు మనది. మన ఇండియన్ కన్జ్యూమర్ ఏదైతే ఉన్నారో మన కన్జంప్షన్ మనకే ఉంది. కనుక మనము ఎక్స్పోర్ట్స్ తో డబ్బు సంపాదించి ఇంతకాలము అంటే చాలా దేశాలు, ఈవెన్ చైనా కూడా ఎక్స్పోర్ట్స్ చేయలేకపోతే దాని ఆర్థిక స్థితి పడిపోతుంది. కానీ ఇండియన్ ఎకానమీ అలా కాదు. మనం ఎక్స్పోర్ట్స్ పైన పెద్దగా ఆధారపడలేదు. ఇంతవరకు మనం డబ్బు సంపాదించింది ఏమీ లేదు పెద్దగా. కనుక మనకు వచ్చేటువంటి నష్టం కూడా చాలా తక్కువ. అనేక దేశాలు ఎక్స్పోర్ట్స్ పైన డిపెండ్ అవుతూ ఉంటాయి. మన దేశం లక్కీగా ఏంటంటే మనకు అదేంటే బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అన్నట్టు, చేతగానితనం అనుకుందాము, కానీ ఇప్పుడు కలిసి వచ్చింది మనకు. అది ఆ ఎక్స్పోర్ట్స్ ఆగిపోతే కొంపలు మునిగిపోతాయి, దేశం ఏమో అయిపోతుంది అనేటువంటి ఇబ్బంది మనకు లేదు. ఇది మనము మర్చిపోరు మర్చిపోకూడదు. అందుకే నేనేమంటానంటే ఇప్పుడు అమెరికా చేస్తున్నటువంటి పనిని మిస్ అడ్వెంచర్ అని అంటాం.
అయితే కేవలం మన ఈ సుంకాలు, ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా మనము రష్యా నుంచి ఆయిల్ దిగుమతి ఆపకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి టారిఫ్స్తో మనల్ని బెదిరిస్తూ ఉన్నాడు.
ఎందుకు
అదే మెయిన్ రీజన్ కూడా అని చెప్తున్నారు. అయితే ఇది ఏమన్నా భారత్ యొక్క ఈ ఎనర్జీ సప్లై స్ట్రాటజీని ఏమన్నా ఎఫెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందంటారా? దాన్ని మనం ఎదుర్కోవాలి అని అంటే మన ముందున్నటువంటి ఆల్టర్నేటివ్స్ ఏంటంటారు?
మనం ఫిక్స్ అయిపోయాం, రష్యాతో క్రూడ్ కొంటున్నాం, క్రూడ్ ఆయిల్ కొంటున్నాము. అది కోపం వచ్చింది ఆయనకు, మీరు ఆపేయాలి అంటే మా యొక్క ట్రేడ్ ఏదైతే ఉందో మాకు లాభ నష్టాలు అని లెక్క వేసుకొని చేస్తాం, కానీ మీరు చెప్తే ఆపడము, ఇంకొక ఆయన చెప్తే ప్రారంభించడం కాదు కదా. ఒక ఈ దేశంతో కొంటే లాభము, ఈ దేశంతో కొంటే నష్టం, లాభము నష్టము ఈ రెండింటి ఆధారంగా మా ట్రేడ్ ఉంటుంది. కానీ ఒక ఒకరి ఒత్తిడి పైన ఆధారపడేది ఉండదు అని చాలా స్పష్టంగా చేశారు. అంటే మీరేమీ చేయలేరు అని, మీరు మూసుకోండి అని డైరెక్ట్ గా తిట్టినట్టుగా. కనుక ఇప్పుడు రష్యాతో మనం ఆయిల్ కొనడం వల్ల మనకు లాభసాటిగా ఉన్నాం మనం. ఊరికే ఏమంటాం నష్టాల్లో లేకుండా అని అంటలేను నేను, అత్యంత లాభాలు గడిస్తున్నాం మనం. తర్వాత మనం రిఫైన్ చేసి, మన దగ్గర రిఫైన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, రిలయన్స్ రిలయన్స్ అన్ని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. అవన్నిటికీ పెద్ద పని దొరికింది. ఇప్పుడు క్రూడ్ వస్తుంది, మనం రిఫైన్ చేస్తున్నాము, అనేక దేశాలకు మనమే సప్లై చేస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ కష్టకాలంలో విపరీతంగా డబ్బు సంపాదిస్తున్నాం, అమెరికా పుణ్యమా అని చెప్పేసి. కనుక అమెరికాకు కోపం వస్తుంది ఈ విషయంలో. మనం ఏమంటున్నామంటే అయ్యా మీకు కోపం వస్తుంది కరెక్టే, కానీ మీరు ఆంక్షలు విధించారు రష్యా పైన.
ఇప్పుడు అమెరికా అమెరికా మన దగ్గర నుంచి కొనుక్కోవడం మానేయచ్చు కదా
మరి అమెరికా ఏదండి? Yes,
oil,
oil, refined oil అమెరికాకు మనం మనం
refined oil. Yeah, America మన దగ్గర నుంచి కొనడం మానేయచ్చు కదా.
మానేయచ్చు, కానీ వాళ్ళ అవసరాలు అలా ఉన్నాయి. వాడు కొనడు, మనల్ని కొనొద్దు అని అంటాడు. మనకన్నా ఎక్కువ చైనా కొంటుంది. అట్లా అంటే యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఏదైతే అమెరికాతో అలైడ్ అయ్యి ఉన్నాయో ఆ కంట్రీస్ అన్నీ కూడా కొంటున్నాయి. ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ గ్యాస్ కొంటున్నాయి. మనకన్నా ఎక్కువ కొంటున్న కంట్రీస్ పైన మనకన్నా తక్కువ టారిఫ్ విధిస్తున్నాడు, మన పైన ఎక్కువ టారిఫ్ విధిస్తున్నాడు. ఇది మనం ప్రశ్నిస్తున్నాం.
కనుక దానికి జవాబు లేదు ఇప్పటికి కూడా. సో అందుకే మనం ఎక్కడ తగ్గడం లేదు ఆ విషయంలో, మేము రష్యాతోనే మేము కొనసాగిస్తాం అనే విషయం చెప్పేశాం. సో అమెరికాకు వేరే మార్గం ఏమీ లేదు. చైనా పైన మరి టారిఫ్ విధించండి, ఇంకో దేశం పైన విధించండి. సో ఓ రకంగా ఏంటంటే మేకపోతు గంభీరము, ఆయన ఏం చేయాలి అని విస్తుపోతున్నారు. కనుక ఇది ఇదంతా కూడా షార్ట్ టర్మ్ ఇష్యూగా నేను చూస్తున్నాను. చాలా తక్కువ సమయము ఇది ఒక ఇష్యూగా మన దగ్గర ఉంటుంది. కానీ పెద్దగా మీరు వరల్డ్ వైడ్గా ఈ ఏమంటాము గ్లోబల్ స్లో డౌన్ అని అంటాము, ఎకానమీ స్లో డౌన్ అయిపోయింది. కానీ ఇండియా కావట్లేదే, ఇండియా ఇంకా పెరుగుతూ ఉంది. We are growing economy ఇప్పుడు కూడా. ఇది ఇది మనకున్నటువంటి బలం. ఎందుకంటే కన్జ్యూమర్స్ మన దగ్గరనే ఎక్కువ ఉంటారు ప్రపంచంలో. చైనా తర్వాత ఆల్మోస్ట్ అంత కన్జ్యూమ్ కన్జంప్షన్ అంతా మన దగ్గరే ఉంటుంది. మన వస్తువు మనం వాడుకుంటాము, ఇంకో దేశంతో అవసరమైతే కొంటాము. కనుక మన మన వస్తువు అమ్ముతుంటే అమెరికాకు అమ్మాలి, లేకపోతే బతుకు తెరువు లేదు. అమెరికా కొంటేనే మన బ్రతుకు తెరువు అనేది మనకు సమస్య కాదు. ఇప్పుడు ఏమంటున్నామంటే డైవర్సిఫైడ్ ఎకానమీ అని అంటున్నాము. మెల్లగా దీన్ని డైవర్స్ చేస్తున్నాం మన బిజినెస్. అంటే అమెరికాకు అమ్మాల్సిన సరుకులన్నిటిని కూడా అనేక దేశాలతో మనము ఆల్రెడీ మాట్లాడడం మొదలు పెట్టేశాం. కనుక ఆయా దేశాలు అన్ని కూడా ముందుకు వచ్చేసాయి ఇండియాతో కొనడానికి. ఇప్పుడు ఏమవుతుంది, రెండు రోజులు పోతే ఇంకా అమెరికాకు అమ్మమే అమ్మం, మనం వేరే దేశాలకు అమ్ముకుంటాం. ఏం చేస్తారు వాళ్ళు, చేయగలిగింది ఏముంది? మన ఎకానమీ మళ్ళీ యథావిధిగా కంటిన్యూ అవుతుంది. కనుక మన వాణిజ్యము ఇది ఒక రకమైన వాణిజ్య యుద్ధము అని అంటున్నాం.
ఇంత జరుగుతున్నా కూడా ప్రధాని మోదీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
కనుక ట్వంటీ ఫైవ్ అన్నాడు.
అంటే ఎంత అంటే మన ఇండియన్ ఎకానమీ పైన ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా మనం హ్యాండిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము, ఎలాంటి ఒత్తిడినైనా హ్యాండిల్ చేస్తాము అని ఆయన చెప్పడం ఎంతో భరోసానిచ్చినట్టయింది. అంటే ఆయన వ్యాఖ్యల వెనక ఉన్నటువంటి మన ఎకనామిక్ స్ట్రెంగ్త్ అండ్ స్ట్రెంగ్స్ అంటే ఏం చెప్తారు సార్?
అది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఏంటి అంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎకానమీ కాదు కనుక ఇతర దేశాలు మనల్ని లొంగదీయలేవు. కొంత ఫార్మసీ లేకపోతే IT తర్వాత ఇలాంటివన్నీ మీరు ఇంతకుముందు చెప్పిన అన్నీ కూడా అమెరికాకు మనం ముందు నుంచి అమ్ముతున్నాం కనుక అంత బల్క్లో మనం అమెరికాకు ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కొంత కొంత అమ్మాలి, చిన్న దేశాలకు అమ్మాలి. అమెరికా అంత పెద్ద కన్జంప్షన్ వేరే దేశాల్లో లేదు కనుక ఇది ఒకటి మనకున్న చిన్న సమస్య. అదర్వైజ్ మనకున్న బలం ఏంది అంటే ఎక్స్పోర్ట్ ఎకానమీ కాదు మనది. సో దాంతో మనకు ఇబ్బంది లేదు. రెండోది ఏంది అని అంటే మన జిఎస్టి కలెక్షన్స్ హైయెస్ట్ నడుస్తున్నాయి ఇప్పుడు. కనుక ఎవ్రీ క్వార్టర్ మనము three lakh crores two lakh crores వరకు మనం కలెక్ట్ చేస్తున్నాం. మీరు ఇంకా ఇప్పుడు రాబోయే బలం ఏంటంటే మొన్నటికి మొన్న మోడీ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు. మీరు అదేది ఎర్రకోట పై నుంచి జిఎస్టిలో పెద్ద మార్పులు చూడబోతున్నారు మీరు అని అన్నారు. అంటే ఇప్పుడు జిఎస్టిని తగ్గిస్తున్నారు. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇది పెద్దది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గించేసి నాలుగు బదులు రెండు స్లాబ్ రేట్స్ పెట్టేస్తున్నారు. ఈ దీంతో ఏమవుతుంది అని అంటే కన్జంప్షన్ పెరుగుతుంది మనది, ఇంకా మన డొమెస్టిక్ కన్జంప్షన్ పెరుగుతుంది. మనం ఇతర దేశాలకు అమ్ముకునేంత అవసరం లేదు. ఇప్పుడు రేట్ ఎక్కువన్నప్పుడు కొనుడు తక్కువ ఉంటుంది, రేట్ తగ్గిపోయే కొద్ది కొనే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. పైగా మన యొక్క కొనే కెపాసిటీ కూడా ఈ మధ్యన బాగా పెరిగింది. దీంతో మన ఇన్కమ్ ఇంకా పెరుగుతుంది. Two two and half lakh crores మనము క్వార్టర్లీ ఏదైతుందో నేను అనుకుంటున్నాను ఫోర్ ల్యాక్ క్రోర్స్ మనం సంపాదిస్తాం, అంటే ప్రభుత్వానికి వచ్చేటువంటి డబ్బు. సో ఇలా మనకు రాబోయే రోజుల్లో ఇది పెరుగుతుంది. రెండోది, మనం సెల్ఫ్ రిలయన్స్ పేరున మెల్లమెల్లగా డిఫెన్స్ లో వీటిల్లో అన్నిట్లో కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టాం. అనేక చిన్న చిన్న దేశాలన్నీ కూడా మన దగ్గర వెపన్స్ అమ్మేటువంటి స్థితిలో ఉన్నాం, అది కూడా పెరుగుతా ఉంది. ఈ ఈ విధంగా ఒక్క అమెరికా పైన ఆధారపడితే మనకు కష్టాల్లో పడేవాళ్ళం.
కరెక్ట్.
కనుక అనేక చిన్న దేశాల పైన మనం డిపెండ్ అవుతున్నాము. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం ధోరణి పెరిగిపోయింది కనుక మనకు మన మన బలమే ఇది, మన బలమే ఇది కనుక మనం నష్టపోయేది లేదు, అధైర్యపడాల్సింది అయితే అసలే లేదు.
అయితే మీరు అన్నట్టుగా మురళి గారు, ఇందాక చిన్న వ్యాపారులు అలాగే రైతులు కావచ్చు అండ్ వీళ్ళ మెయిన్ మనకి ప్రాధాన్యత అని చెప్పేసి మోదీ చెప్తున్నారు. అంటే వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దానికోసము మన దేశంలో మేక్ ఇన్ ఇండియా కావచ్చు, అలాగే ఆత్మనిర్భర్ భారత్ కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా హెల్ప్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
ఎస్, అందుకే నేను అంటున్నాను, విదేశాలతో మనం ఆధారపడకుండా మేక్ ఇన్ ఇండియా ద్వారా మన ఉత్పత్తులను మనం పెంచుతున్నాం కనుక రాబోయే రోజుల్లో దీన్ని సెల్ఫ్ రిలయన్స్ పేరున, ఎంఎస్ఎంఈల పేరున ఉత్పత్తిని పెంచే ప్లాన్ ఆల్రెడీ మనకు. మీరు మనకి ఇన్ఫ్రా పైన మనం ప్రతి ఏడాది మన బడ్జెట్లో లెవెన్ ల్యాక్ క్రోర్స్ మనం స్పెండ్ చేస్తున్నామండి. సో ప్రపంచ దేశాల బహుశా అంటే లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ ఎంత ఉంది అంటే అంత ఉంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు సిమెంట్ కావాలి, ఇది కావాలి, కనుక దాని ఉత్పత్తిని కూడా పెంచుతున్నాం. కనుక ఇది ఇది అంతా కూడా ఏ దేశం పైన ఆధారపడడం లేదు. మనం మన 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 మ్యాన్ పవర్ ఉంటే చాలు మనకు మనకు ఎందుకంటే హ్యూమన్ రిసోర్స్ కూడా ఉంది, కానీ స్కిల్డ్ యూత్ లేదు. స్కిల్డ్ యూత్ లేక కొన్ని కష్టాలు పడుతున్నాము. ఇప్పుడు నేనేమంటున్నా అంటే విదేశాలకు వెళ్ళే యువతకు కనుక సరైన ఏర్పాట్లు చేస్తే, మన తెలివితేటలను మేధో వలసను ఆపగలిగితే మరింత ప్రయోజనాలు ఉంటాయి మనకు. ఎందుకంటే అక్కడ వెళ్ళి వీళ్ళు చేసే కాంట్రిబ్యూషన్ ఇండియాలో చేసేటువంటి అవకాశాలు పెరుగుతాయి. కనుక ఇక్కడ ఉ- ఉత్పత్తి పెరుగుతుంది. స్కిల్డ్ పీపుల్ మనం పెంచుకోగలిగితే మన ఆర్థిక వ్యవస్థ ఎ- ఎలాంటి ఒత్తిడికి గురి కాదు అనేది గట్టిగా చెప్తున్నారు మోడీ గారు. మనం తట్టుకోగలగ శక్తి మనకుంది కనుక ఎన్ని విదేశీ ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా తట్టుకోగలిగినటువంటి శక్తి ఇప్పట్లో మనకు ఏ ప్రమాదం లేదు, మనకుంది. ఎందుకంటే మనం సెల్ఫ్ రిలయంట్ గా మారాము ఈ మధ్య కాలంలోనే అనేది అ- అదొకటే మన బలము. మన ఉత్పత్తి కనుక ఇప్పుడు కనుక పెరిగితే ఇది ఏమంటాం, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అవుతుంది మనకు ఓ రకంగా.
యా
ఆ, ఇది ఒక వరం అవుతుంది, శాపం కాదు. అమెరికా చేసినటువంటి పని మనకు మరింత ప్రయోజనకరంగా మారేటువంటి అవకాశం ఉందమ్మా ఇది.
యా అండ్ అలాగే అమెరికన్ టెక్ కంపెనీస్ పై విధించేటువంటి ఈ డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ ఎవరైతే విధిస్తున్నారో ఆ కంట్రీస్ని థ్రెటన్ చేస్తున్నాడు ట్రంప్. సో దాని నుంచి ఎలా అంటే ఏ దేశాలను ఎక్కువగా మెయిన్గా టార్గెట్ చేస్తున్నాడు అంటారు? అండ్ అలాగే మనం ఇండియా దీని నుంచి ఎలా మనం ఓవర్కమ్ అవ్వచ్చు అంటారు? ఎలా రెస్పాండ్ అవ్వాలి ఈ విషయంలో?
ఎస్, అయితే ఆ, ఉ- ఉదాహరణ కొరకు మనం యాపిల్ ఆ, వాళ్ళను బెదిరించారు. మీరు కనుక ఆ, ఇండియాలో ఉత్పత్తిని ఆపకపోతే నేను చర్యలు తీసుకుంటాను.
అవును.
వాళ్ళ జవాబు ఏంది అంటే ఆ, ఇండియాలో మేము ఆపలేమని చెప్పేశారు. ఎందుకంటే ఆ, అమెరికాలో ఉత్పత్తి అయినటువంటి యాపిల్ ఫోన్స్ కానీ లేకపోతే ల్యాప్టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఇండియాలో ఉత్పత్తి అయ్యి ఇక్కడ నుంచి అమెరికాకు తీసుకుపోయిన దానికన్నా ఎక్కువ రేటు ఉంది అది అమెరికాలో ఉత్పత్తి అవుతున్నది. అలాంటప్పుడు ఎందుకు కోరి కష్టాలు తెచ్చుకుంటారండి? వాళ్ళ దేశం కంపెనీనే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది ఒక్కటే మీకు. ఆ దేశంలో ఏదైనా ఒకటి ఉత్పత్తి చేయాలంటే ఖర్చుతో కూడుతు కూడుకున్నటువంటి పని కనుక మనలాంటి దేశాల్లో అయితే హ్యూమన్ రిసోర్స్ ఇవన్నీ ఈజీ కనుక ఇక్కడ ఏ- ఇలా మనకు ఆయన బెదిరింపులు ఏవైతే ఆ, టెక్ కంపెనీలకు ఇచ్చినటువంటి బెదిరింపులు కంపెనీలే స్వయంగా అడ్డుకుంటున్నాయి. ఆ కనుక ఇంకొకటి ఏంటంటే నిన్న ఆ, బహుశా రాత్రి అనుకుంటాను ఒక ఎమర్జెన్సీ మీటింగ్ కూడా జరిగింది. చీఫ్ సెక్రటరీతో కూర్చున్నారు పీకే శర్మ గారితో ఒక కీ మీటింగ్ పిఎంఓ ఆఫీస్ లో జరిగింది. ఇప్పుడు మీకు చెప్పినటువంటి ప్రమాదం ఏవేవైతే ముంచుకొస్తున్నాయో ఈ ఈ కంపెనీస్ కు ఎలాంటి ప్రోత్సాహక ఇవ్వాలి, వాళ్ళు కూడా కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఎమర్జెన్సీ డెబిట్ లైన్ గ్యారంటీ అని ఒక డిమాండ్ పెట్టారు. దానివల్ల బహుశా వాళ్ళకు డెబిట్ లైన్ ఏదైతే గ్యారంటీ ఉంటుందో ఆర్థికమైనటువంటి భరోసా ఉంటుంది కనుక కంపెనీస్ అన్నిటి కూడా ఇది సీరియస్ గా బహుశా ఇప్పుడు ఇంకో గంటలో ఈ అనౌన్స్మెంట్ వస్తుంది వీటిపైన. కనుక ఈ కంపెనీలన్నిటికీ ప్రోత్సాహాలు ప్రోత్సాహకాలు ఇచ్చి నిలబెట్టేటువంటి ఒక ప్రయత్నం ఆ, ఆ, మోడీ ప్రభుత్వం చేస్తుంది. బై మీటింగ్ కూడా దాని కొరకే జరుగుతుంది. కనుక ఆ, అంటే మనము సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉన్నాము. ఒకప్పుడు ఏదో స్లేవరీ స్థితి మనకు లేదు. ఇప్పుడు మనమే పది మందికి సాయం చేయగలుగుతాము, మనమే ఏమంటాం వ్యాక్సిన్ పంచగలుగుతాం ఎన్నో వందల దేశాలకు. అలాంటి ఒక స్థితి వచ్చేసింది కనుక ఈ యొక్క ఉడత ఊపులు అని అంటారు, లేకపోతే తాటాకు చప్పుళ్ళు లాంటివి ట్రంప్ చేస్తున్నటువంటి ఇదిగా నేను చూస్తున్నాను. కనుక రేపు
అయితే ఈ ఈ మరి అంటే ఈ ట్రేడ్ టెన్షన్స్ అనేవి ఇండియా యుఎస్ రిలేషన్స్ పైన ఏమైనా ఎఫెక్ట్ చూపుతాయంటారు? అంటే ఇటు పొలిటికల్గా కావచ్చు, లేదంటే డిఫెన్స్ సెక్టార్ పైన ఏమైనా ప్రభావం ఉంటుందంటారు?
డిఫెన్స్ మనకు ఇది డిఫెన్స్ లో కూడా మనకు కలిసి వచ్చిన అదృష్టం. ఎందుకంటే మొన్నటి యుద్ధంలో మనం చూసాం, రఫేల్ లాంటిది బాగా సక్సెస్ అయింది. కనుక ఈ అమెరికా పీడ పోతుంది మనకు. అమెరికా యొక్క ఆయుధాలు కొనుక్కోవడం వల్ల మనకు నష్టమే వస్తుంది. రష్యా ఇచ్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివి అన్ని కూడా విజయవంతంగా ప్రయోగం చేశాం, సక్సెస్ అయ్యాం. ప్రపంచం అంతా నివ్వెరపోయింది. అమెరికా పంపిన వెపన్స్, చైనా పంపిన వెపన్స్ ఈ యుద్ధంలో ఫెయిల్ అయిపోయింది. కనుక ఇప్పుడు మనం మనం తెలిసి తెలిసి అమెరికా వెపన్స్ మనం కొనాల్సినటువంటి అవసరం లేదు. ఆ విధంగా డిఫెన్స్ సెక్టార్లో కూడా మనకు కొన్ని విషయాలు కలిసి వచ్చాయి, నేర్చుకునడానికి గుణపాఠాలు లభించాయి. కనుక మనం సొంతంగా కూడా కొన్ని తయారు చేస్తున్నాం. కనుక మనం we go with Russia, will go with other countries, even Rafale లాంటి, ఫ్రాన్స్ లాంటి కంట్రీస్. ఇమ్మీడియట్ గా జరగబోయేది ఏంటి అంటే చైనా, రష్యా, ఇండియా ఒక ఒక బలమైనటువంటి ఏషియాలో ఒక గ్రూప్ తయారైతే ఇది పొంచి ఉన్న ప్రమాదము అమెరికాకు. ఏమాత్రము ఆ ఏమంటారు రుచించని విషయం ఏదన్నా ఉంటే అమెరికాకు ఇది three forces coming together, it's very dangerous. ఇది కనుక దీన్ని చూస్తూ చూస్తూ కళ్ళ ముందు దీన్ని అనుమతించేటువంటి పరిస్థితి అమెరికాకు ఉండదు. కనుక ఒత్తిడికి గురి కావాల్సింది అమెరికా, మనం కాదు. ఆల్రెడీ ఇటువంటి సంకేతాలు మోడీ గారు ఇచ్చేశారు. వెంటనే మన విదేశాంగ మంత్రి ఆ చైనాకు వెళ్ళడం, రష్యాతో మరింత టైప్ చేసుకోవడం, ముగ్గురు కలిసి అటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇది ఎంత జరిగితే అంత ప్రమాదం. ఇంతవరకు మనతో ఎందుకు స్నేహం చేశాడు? చైనాతో మనం దగ్గర కాకూడదు అని. కనుక ఆ విధంగా ఇంతకాలం ఉన్నారు ఆయన. ఇప్పుడు అలా ఉండేదే, ఇది ఇంకా ప్రమాదం. పైగా దీంట్లో కూడా బిజినెస్ లో కూడా వాణిజ్యంలో కూడా చైనాతో కలవడం వల్ల మనకే ప్రయోజనం కానీ అమెరికా కాదు. అమెరికాకు నష్టం కలుగుతుంది. కన్జ్యూమర్స్ ఈ రెండు దేశాల్లోనే ఉన్నారు, చైనాలో ఉన్నారు ఉంటే ఇండియాలో ఉన్నారు.
యా అయితే
కనుక ఎలా చూసినా కూడా వ్యాపారం దృష్టిలో చూసినా కూడా, డిఫెన్స్ దృష్టిలో చూసినా కూడా ఇది వరమే కానీ మనకు శాపం కాదు అన్నంత ధైర్యంతో మనం ముఖ్యంగా ఇండియన్స్ నిర్భ అంటే భయం లేకుండా ఉన్నాం ఈ మధ్య కాలంలో.
అయితే మనము ఈ సుంకాలు ఇంప్లిమెంట్ చేస్తే అయిన తర్వాత ఎలాగూ చేస్తున్నాడు, రేపటి నుంచి వస్తాయనుకోండి, అయితే భారత్ రిటాలియేషన్గా అమెరికన్ ప్రొడక్ట్స్ పైన ఏమైనా టారిఫ్ విధించేటువంటి అవకాశం ఉందంటారు?
కొద్దిగా కడుపులో అ- అమెరికా ప్రొడక్షన్స్ పైన అండి,
యా, అమెరికా ప్రొడక్షన్
ప్రోడక్ట్స్ పైన. అవును.
ప్రోడక్ట్స్ పైన రిటాలియేషన్ tariffs.
ఆ, ఆ. అంటే రిటా retaliatory tariff, retaliatory taxes, even W two W T O దగ్గరికి వెళ్ళడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. కానీ కొద్ది కూడా మనం ఆలోచించడం లేదు అంత దూరం మనకి, ఎందుకంటే ఎమర్జెన్సీ లేదు. అలా వెళ్ళి ఇప్పుడు ఏదో అయిపోతుంది అన్నంత ఎమర్జెన్సీ లేదు కనుక. కానీ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకు. మీరు చెప్పినట్టుగా రిటాలియేటరీ టారిఫ్స్ మనం కూడా పెట్టవచ్చు, లేకపోతే ఇది చేయొచ్చు. కానీ మనం ఆశిస్తున్నాం ఇప్పటికి కూడా, ఎందుకు దీన్ని పెంచుకోవాలి, చూద్దాం, ఒత్తిడికి అమెరికా గురవుతుంది, ఆ దిగి వస్తే అమెరికానే దిగి వస్తుంది అనేటువంటి దీంతో ఉన్నాము. తప్పదు అన్నప్పుడు ఆ, మనం అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం కూడా రిటాలిటరీ దీంట్లోకి వెళ్ళిపోతాం. ఒకసారి ఈ బంధము బలపడితే, చైనా రష్యా ఇండియా బంధం బలపడితే ఆ ఇలాంటివన్నీ ప్రారంభమవుతాయి. అప్పుడు దాని రుచి అంతా కూడా ఆ, చూడాల్సి వస్తుంది. ఆ, ట్రంప్ చూడాల్సి వస్తుంది, అమెరికా చూడాల్సి వస్తుంది. అమెరికా ప్రజలు ఆల్రెడీ గగ్గోలు మొదలు పెట్టారు. ఇన్నేళ్లుగా మనం కష్టపడి ఇండియాతో చక్కటి అనుబంధం పెంచుకున్నాక ఇప్పుడు ఏంటి ఇది అసలు వచ్చి ఇంత అని ఆ రకంగా ప్రజలలో అది కనబడుతుంది.
సో ఈ ట్రయాంగిల్, ఈ మూడు దేశాల ఫోర్స్ కనుక ఏకమైతే మీరు చెప్పినట్టుగా ట్రంప్కి ఒక పెద్ద బొమ్మే కనబడేలా ఉంది, ఒక పెద్ద సినిమా చూపిస్తాం అనమాట.
ఆ కరెక్ట్
ఎస్, చూద్దాం ఏం జరుగుతుందో sir. Thank you, thank you so much Murali Manohar గారు.
correct. Thank.
యా, ఇది వాళ్ళ special debate. Stay tuned Raj News.